పుష్ప టూ సినిమాకి ఊచకోత కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. Forty days box office collection అంటూ ఈ వీడియోలో చూద్దాం. నిజంగా అరాచకం. ఈ సినిమాని ఫ్యూచర్లో ఏ సినిమా బ్రేక్ చేస్తుందో కానీ భారీ మెజార్టీ అయితే ఈ సినిమాని అయితే బ్రేక్ చేయాల్సిందే, లేకపోతే రికార్డ్ అయితే బ్రేక్ అవ్వదు. అలాంటి కలెక్షన్స్ అయితే పుష్ప టూ సినిమాకి అయితే రావడం అయితే జరిగింది. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా మాట్లాడుకోవాల్సింది మన తెలుగు స్టేట్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈ స్టేట్లో మన పుష్ప టూ సినిమాకి అయితే రెండు వందల పదిహేను కోట్ల బిజినెస్ అయితే జరిగింది. భారీ బిజినెస్ జరిగింది. రికవరీ కూడా చేయదనుకున్నాం, బట్ రెండు వందల ఇరవై ఐదు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ప్రజెంట్ అయితే పది కోట్ల ప్రాఫిట్తో సూపర్ హిట్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసి after R R R non S S R record అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. కర్ణాటకలో నూట ఇరవై ఐదు కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. తమిళనాడులో ఎనభై కోట్ల గ్రాస్, కేరళలో ఇరవై కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మన హిందీ మొత్తం చెప్తున్నా ఎనిమిది వందల ముప్పై కోట్ల నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. గ్రాస్ వచ్చేసరికి పన్నెండు కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఓవర్సీస్లో నేను చెప్తుంది ఓన్లీ గ్రాస్, షేర్ గురించి కావాలంటే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా ఓవర్సీస్లో మొత్తం అయితే రెండు వందల ముప్పై కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. అలా టోటల్గా మన Pushpa two world wide forty days box office collection వచ్చేసరికి పద్దెనిమిది వందల తొంభై కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే రెండు వందల ముప్పై ఐదు కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు. మన బాలీవుడ్కి ఇంకా మన ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే పుష్ప టూ సినిమా. ఇదైతే నిజంగా అరాచక లెవెల్ కలెక్షన్స్ అయితే చెప్పుకోవచ్చు. పుష్ప టూ సినిమాని ఫ్యూచర్లో ఏ సినిమా బ్రేక్ చేస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది Pushpa two cinema forty day box office collection. నేను ఒక విషయం అడిగితే జెన్యున్గా హానెస్ట్గా అయితే కామెంట్ చేయండి. నేను నా ఛానల్లో పుష్ప కలెక్షన్స్ వీడియో పెడితేనే చాలామంది అయితే చూస్తున్న రీచ్ అయితే వస్తుంది, వాచ్ టైం అయితే పెరుగుతుంది. కానీ వేరే కలెక్షన్ కావచ్చు, గేమ్ చేంజర్, డాకు మహారాజ్, ఇంకా వేరే అప్డేట్ గురించి పెడితే లాంగ్ వీడియో ఎవరైతే చూస్తలేరు, దేక్తలేరు. ఎందుకు పుష్ప వీడియోస్ని కావాలంటే కామెంట్ చేయండి. రెగ్యులర్గా డైలీ అయితే పుష్ప వీడియో చేయనీకైతే ప్రయత్నిస్తా. కానీ వాచ్ టైం సబ్స్క్రైబర్స్ అయితే పుష్ప సినిమా అయితే పెరగడం అయితే జరిగింది మరి.